Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. పెన్షన్ సంబంధించింది మనకైతే చాలా మందికి అయితే జూలై నెలకు సంబంధించింది అయితే పెన్షన్ అయితే డబ్బులు జమ కాలేదు బ్యాంక్ ఖాతాలో. అలాగే మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, అంటే ఈ నెలకు సంబంధించి కూడా చాలా మందికి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఈ 2 నెలలకు సంబంధించింది అయితే మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, ఎంతెంత విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన అయితే భారీ అయితే పెంచారు. వృద్ధులు వితంతులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. జూలై నెలకు సంబంధించింది చాలా మందికి అయితే బ్యాంకులో జమ కాలేదు ఇంకా, అంటే ఈ నెలకు సంబంధించింది కూడా చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు జమ కాలేదు. కాబట్టి మొత్తానికి అయితే ఒకేసారి అయితే 2 నెలలకు సంబంధించింది అయితే ఆగస్టు 9వ తేదీ అంటే ఎల్లుండి అయితే మనకైతే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మనకైతే రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకుంటున్నారు ఈసారి. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే aasara pension వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విమర్శలు చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేషన్ కార్డు ఆధారంగా మనకైతే పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మీ Aadhaar card, ration card ready చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే డబ్బులు ఇస్తారంట. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే పర్లేదు, మీ ఇంటి దగ్గరికి అధికారులు వచ్చి వెరిఫికేషన్ చేసి, అంటే సర్వే చేసి మీకైతే డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది. కాబట్టి మనకైతే ఆగస్టు 9వ తేదీ అయితే ఎల్లుండి అయితే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మనకైతే ఈ రోజే డబ్బులు విడుదల చేస్తాం అనుకున్నారు. కానీ మనకైతే కొన్ని కారణాల వల్ల ఆగస్టు 9వ తేదీకి పోస్ట్ పోన్ చేశారంట aasara pension సంబంధించింది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank for watching. Thank you.